P cabinet meeting A P cabinet meeting రేపే జరగబోతుంది. సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం వాయిదా పడింది. నిన్న జరగాల్సింది ముందుగా నిర్ణయించిన ప్రకారం సోమవారం సచివాలయంలో జరగాలన్నమాట. ఇది చంద్రబాబు గారి అధ్యక్షతన. అయితే దీన్ని ఈ రోజు రేపటికైతే వాయిదా వేశారు. అంటే సీఎం చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి నాయుడు శనివారం కన్నుమూసిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో ఢిల్లీ, మహారాష్ట్రలో జరగాల్సిన అన్ని కార్యక్రమాలను కూడా రద్దు చేసుకున్న సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీ నుంచి నేరుగా హైదరాబాద్ చేరుకున్నారు. అక్కడి నుంచి కుటుంబ సభ్యులతో కలిసి తమ స్వగ్రామం నారావారిపల్లె వెళ్ళారు. సోమవారం సాయంత్రం వరకు కూడా సీఎం చంద్రబాబు అక్కడే ఉన్నారు. ఈ నేపథ్యంలో మంత్రివర్గ సమావేశాన్ని వాయిదా వేశారు. సోమవారం బదులుగా బుధవారం నిర్వహించున్నారన్నమాట. సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ap cabinet సమావేశం జరగబోతుంది. నవంబర్లో ఇరవై తేదీన వెలగపూడిలోని ఏపీ సచివాలయం బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో సాయంత్రం నాలుగు గంటలకు అయితే ఈ భేటీ అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో మరి చూడాలి ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు ఏంటనేది అతి ముఖ్యమైన క్యాబినెట్ మీటింగ్ అనేది చెప్పుకోవచ్చు. సో కీలక విషయాలు అయితే రాబోతున్నాయి. రాబోయే సంక్రాంతిని దృష్టిలో పెట్టుకొని సో కీలక విషయాలు అయితే ప్రకటిస్తారని తెలుస్తుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.